హాయ్ అండి, నమస్తే. Welcome to Lakshmis Cooking. ఈరోజు నేను కర్ణాటక స్టైల్లో వెజ్ పలావ్ని ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. చాలా కమ్మగా చాలా బాగుంటుంది. మైల్డ్ స్పైస్తో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా కర్ణాటక స్టైల్లో palav చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది మీకు. మరి ఈ palav తయారు చేసుకోవడానికి ముందుగా అయితే మనం ఈ మసాలా పేస్ట్ని తయారు చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ తయారు చేయడం కోసం ముందుగా మిక్సీ జార్లో మనం తినే స్పైస్ని బట్టి కారానికి సరిపడే అన్ని పచ్చిమిర్చీలను యాడ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఒక రెండు ఇంచుల అల్లాన్ని కట్ చేసుకొని ముక్కలుగా వేసుకున్నాను. ఒక వెల్లుల్లిపాయ నుంచి పొట్టు ఒలుచుకొని వెల్లుల్లిపాయ రెబ్బలు యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ చెక్క పచ్చి కొబ్బరిని వేసుకుంటున్నాను. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న ఉల్లిపాయని వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక గుప్పెడు కొత్తిమీర, అలాగే గుప్పెడు పుదీనా ఆకులను కూడా వేసుకొని ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక చిన్న యాలుక, అలాగే ఐదారు లవంగాలను వేసుకొని మూత పెట్టుకొని వీలైతే కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని ఎంత వీలైతే అంత మెత్తని పేస్ట్ లాగా ఇలా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు palav తయారు చేయడం కోసం స్టవ్ మీద కుక్కర్ని పెట్టుకొని అందులోకి నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక రెండు యాలకులు, నాలుగు లవంగాలు, అలాగే ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు స్టార్ పువ్వులు వేసుకొని ఇందులోనే రెండు ఉల్లిపాయలని ఇలా స్లైసెస్ కింద కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగే వరకు ఇలా కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. మంచి రంగు వచ్చేదాకా వేయించుకోవాలి. చూడండి, ఒకసారి ఇలా బ్రౌన్ కలర్లోకి వేగాక ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవాలి. మనకి నచ్చిన వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను క్యారెట్, బీన్స్, అలాగే పచ్చి బఠానీలను వేసుకుంటున్నాను. నచ్చితే ఇందులోకి పొటాటో కానీ కాలీఫ్లవర్ కానీ వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి రెండు చిన్న టొమాటోల్ని కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు రుచికి సరిపడే అంత ఉప్పుని కూడా వేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. అంటే పచ్చి వాసన పోయే వరకు రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇదంతా కూడా వన్ కేజీ రైస్కి సరిపడే అంత క్వాంటిటీ నేను చూపిస్తున్నానండి. ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి మిక్సీ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని మొత్తం యాడ్ చేసేసుకోవాలి. ఇది యాడ్ చేసుకున్నాక ఇందులో రెండు టీ స్పూన్స్ ధనియాల పౌడర్ని కూడా వేసుకొని ఈ మసాలా పేస్ట్ నుంచి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. అంటే మనం అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ ఇవన్నీ పచ్చి వేసాం కదా, ఇదంతా పచ్చివాసన పోయేదాకా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు రంగు మారింది కదా. ఈ స్టేజ్లోని మనం కడిగి పెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. నేను ఇక్కడ టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నానండి. రైస్ తీసుకొని బాగా వాష్ చేసుకొని ఇందులోకి వేసుకున్నాను. ఇప్పుడు ఒక్క నిమిషం పాటు ఇలా మిక్స్ చేసేసుకోవాలి మసాలాలో.
ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే టూ గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. అంటే వన్ is to two రేషియోలో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకొని ఒకసారి ఉప్పుని చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లోని ఒక విజిల్ అలాగే మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్రెషర్ అంతా పోయాక మూత ఓపెన్ చేసుకొని చూసుకుంటే మనకి వేడివేడిగా palav తయారైపోయిందండి. కర్ణాటక స్టైల్లో చాలా చాలా టేస్టీగా ఉంటుంది, మంచి రుచితో. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. మన ఇంట్లో ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ అకేషన్స్ కానీ ఉంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, వచ్చిన వాళ్ళకి చాలా బాగా నచ్చుతుందండి. మరి దీంతో పెరుగు చట్నీ అలాగే ఆనియన్స్తోని సర్వ్ చేసుకుంటున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి నేను చేసిన ఈ veg pulao recipe మీ అందరికీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.